Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్. జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలు కూడా పొలిటికల్ ఎంట్రీకి రంగం సిద్ధం. దీనికి సంబంధించి ఒక కీలకమైనటువంటి వార్త సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతుంది. అదేంటి ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మూడో తరం పొలిటికల్ ఎంట్రీకి కూడా రంగం ఇక్కడ సిద్ధమవుతుంది. ఇప్పటికే షర్మిలా కుమారుడు రాజారెడ్డి రాజకీయ ఎంట్రీ పైన కూడా సంకేతాలు ఇక్కడ వినిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మారుతున్నటువంటి పరిస్థితులు, భవిష్యత్తు ఆలోచనలతో జగన్ తన కుమార్తెల పొలిటికల్ ఎంట్రీ పైన కూడా పార్టీలో పెద్ద ఎత్తున కూడా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు లండన్ పర్యటనలో ఉన్నారు. జగన్ ఇద్దరు కుమార్తెలు రాజకీయంగా కూడా దూరంగా ఉంటున్న విషయం మనందరికీ తెలిసింది. ఎందుకంటే ఉన్నత విద్య ఉద్యోగాల్లో కూడా స్థిరపడ్డారు. కానీ ఇప్పుడు జగన్ కుమార్తె ఎంట్రీ పైన కూడా పార్టీలో కొత్త రకమైనటువంటి చర్చ అయితే మొదలైంది. అంటే వారసుల ఎంట్రీ పైన కూడా ఇక్కడ కొన్ని వార్తలు అయితే సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. అయితే వైఎస్ఆర్ బిడ్డలుగా జగన్, షర్మిల ఇద్దరు కూడా రాజకీయాల్లో ఉన్నారు. తండ్రి మరణం తర్వాత కూడా అనేక రాజకీయ ఆటుపోట్లు కూడా ఎదుర్కొన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు సీఎంగా కూడా పనిచేశారు. 2024 ఎన్నికల్లో అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. అంతేకాకుండా జగన్ విభేదించినటువంటి షర్మిల తొలుత తెలంగాణలో పార్టీ ఏర్పాటు చేసింది. ఆ తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీలో పీసీసీ చీఫ్ అయ్యారు. జగన్ లక్ష్యంగా షర్మిల తన రాజకీయం అయితే కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా షర్మిల కుమారుడు రాజారెడ్డి సైతం త్వరలో రాజకీయ ఎంట్రీ ఇచ్చేందుకు కూడా రంగం సిద్ధమవుతున్నట్టుగా కూడా కనిపిస్తుంది. జగన్ తల్లి విజయమ్మ సైతం ఎక్కువగా షర్మిలతోనే ఉన్నారు. కాగా జగన్ మొత్తం కూడా పార్టీ వ్యవహారాలను చూసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇక్కడ సీనియర్ నేతలు ఉన్న పార్టీకి జగన్ అన్నీ తానే వ్యవహరిస్తున్నారనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ కీలకమైనటువంటి సమీకరణాలు కూడా జరుగుతున్నాయి. అంటే జగన్ సతీమణి భారతీయ ఎన్నికల సమయంలో మినహా రాజకీయ వ్యవహారాలకు చాలా దూరంగా ఉంటున్నారనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే గతంలో షర్మిల, విజయమ్మ వైసీపీ కోసం జగన్కు మద్దతుగా నిలిచారు. కానీ ఇప్పుడు వారు దూరంగా ఉన్నారు కాబట్టి ఇటువంటి సమయంలో భవిష్యత్తు అవసరాలను కోసం కూడా జగన్మోహన్ రెడ్డి గారు కుమార్తెలు కూడా రాజకీయంగా ఎంట్రీ ఇవ్వబోతున్నారనే చర్చ పార్టీలో కూడా జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి రాజకీయంగా జగన్ సంబంధం లేకుండా ఇద్దరు కుమార్తెలు, అంటే రాజకీయాలకు సంబంధం లేకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కుమార్తెలు కూడా లండన్లో చదువుతున్నారు. ఎన్నికల సమయంలో ఓటు వేసేందుకు సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం వేళ మాత్రమే ఆ ఇద్దరు అందరి ముందుకు వచ్చారు. అయితే జగన్ పెద్ద కుమార్తె ఇక్కడ హర్షారెడ్డి ఫ్రాన్స్లో ఎంబీఏ పూర్తి చేశారు. ప్రస్తుతం లండన్లో కూడా ఉంటున్నారు. చిన్న కుమార్తె వర్షారెడ్డి ఇక్కడ నోస్టర్ డ్యామ్ యూనివర్సిటీలో ఉన్నత విద్యను కూడా పూర్తి చేసుకున్నారు. మరి ఇక్కడ వీళ్ళు అంగీకరిస్తారా? రాజకీయాల్లోకి ఎంట్రీ అవ్వడానికి అంగీకరిస్తారనేది మనం చూసినట్లయితే ప్రస్తుతం సింగపూర్లో ప్రముఖ సంస్థతో అత్యున్నత స్థాయిలో కూడా ఉద్యోగం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం పార్టీకి బలోపేతం చేసుకోవడంలో పాటుగా 2029 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కూడా జగన్ ఇక తిరిగి రాజకీయాల్లో పూర్తి సమయం కూడా ఇక్కడ కేటాయించేందుకు కూడా ఒక ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకుంటున్నారు. మరి వ్యాపారాలను, కుటుంబ వ్యవహారాలను భారతి అయితే పర్యవేక్షిస్తున్నారు. ఈ సమయంలో జగన్ కుమార్తెలు కూడా రాజకీయంగా ఎంట్రీ ఇస్తే భవిష్యత్తుకు అవసరం అనేసి కూడా ఇక్కడ తెలుస్తుంది. అయితే ప్రస్తుతం జగన్ లండన్ పర్యటనలో ఈ మేరకు నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉందనేసి కూడా ఒక ప్రచారం అయితే చాలా జోరుగానే సాగుతుంది. మరి అదే కనుక జరిగితే జగన్ కుమార్తె వచ్చే ఎన్నికల్లో కూడా కడప నుంచి ఎంపీగా బరిలో ఉండేటువంటి అవకాశం ఉందనేసి కూడా భావించవచ్చు. మరి పార్టీలో చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో జగన్ తన కుమార్తెలను రాజకీయాల్లోకి తీసుకొస్తారా అనేది కొంత ఆసక్తిగా మారింది. అంగీకరిస్తారా వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చే ప్రయత్నం చేసినా కానీ వాళ్ళు అంగీకరించి రాజకీయాల్లోకి వస్తారా? వారి ఎంట్రీ ఎలా ఉండబోతుంది, ఎలాంటి ప్రభావం చూపిస్తుంది రాజకీయంగా అనేది కూడా ఇప్పుడు పార్టీలో కొంత ఆసక్తికరంగా మారిపోయిందని మనం చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.